జయప్రకాష్ నారాయణ గారు, లోక్సత్తా ప్రెసిడెంట్ జయప్రకాష్ నారాయణ గారు ఈ విషయాన్ని చాలా కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడారు. మన పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్స్ పంపించము, మనం గవర్నమెంట్ హాస్పిటల్స్ పోము, గవర్నమెంట్ వాహనాల్లో ప్రయాణించము, కానీ మనకి గవర్నమెంట్ ఉద్యోగాలు కావాలి. ఎందుకని అంటే గవర్నమెంట్ ఉద్యోగం అనేది పని చేయకుండా లక్షల లక్షల రూపాయల జీతం తీసుకుని హాయిగా సుఖంగా జీవితాన్ని గడిపేదానికి ఈరోజు ఒక మార్గం ఏంటంటే గవర్నమెంట్ జాబ్ అన్నమాట. అందుకని
కష్టపడి పనిచేసే కార్మిక కర్షక శ్రామిక సహోదరులరా, మీకు ఇదే నా లాల్ సలాం.
మన దేశంలో విచారించదగిన మరియు విషాదకరమైనటువంటి విషయాల్లో ఒక విషయం, ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే ఉద్యోగులు సంవత్సర కాలంలో కేవలం ముప్పై శాతానికి తక్కువ కాలంగా మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. ఇరవై ఎనిమిది నుంచి ముప్పై శాతం కాలం మాత్రమే వాళ్ళు ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తూ ఉండటం అత్యంత విషాదకరమైన వార్తగా పరిశీలకులు తేల్చి చెప్పారు. మన దేశంలో ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే ఉద్యోగులు సెలవు దినాలు ఎక్కువగా ఉండటం వల్ల వాళ్ళ పనితీరు అధ్వాన్నంగా తయారైంది. అంతేకాదు, పనిచేయ వేళలు, పనిచేసే వేళల్లో విరామ సమయాలు కలిపితే కేవలం ముప్పై శాతం కన్నా తక్కువ మాత్రమే వాళ్ళు సంవత్సర కాలంలో పనిచేస్తూ ఉన్నారు. మరోవైపు శ్రామిక, కార్మిక, వ్యవసాయ రంగాలలో చేతి నిండా పని లేక పాక్షిక నిరుద్యోగితకు గురవుతున్నారు సామాన్య ప్రజానీకం.
పని విలువ తెలియని వాళ్ళు, పని చేయని సోమరులు నిత్యం పనిచేసే వ్యక్తుల కాళ్ళకు నమస్కరించాలి.
సీజనల్ వర్క్స్ అంటే కొంతకాలం పని ఉంటే కొంతకాలం పని ఉండదు. ఈ విధంగా పని చేయదగిన వారికి పని లేక, పని చేయాల్సిన బాధ్యత ఉన్నవాళ్ళు పని చేయకుండా ఉండటం వల్ల భారతదేశంలో అభివృద్ధి కుంటుపడుతూ ఉందనేది పరిశీలకుల ఖచ్చితమైనటువంటి అభిప్రాయం.
మన భారతదేశాన్ని కర్మభూమిగా పేర్కొంటారు. ఎందుకంటే మనం పని చేయడం అనే పూజా విధానం ద్వారా భగవంతుణ్ణి ఆరాధిస్తాము. ఆ విధంగా భగవంతుణ్ణి మనం కొలుస్తాము. ఆ విధంగా భగవంతుణ్ణి మనం చేరుకుంటాము. అందుకే భారతదేశాన్ని కర్మభూమి అన్నారు. భారతీయ పురాణాల్లో కర్మయోగం గురించి ప్రస్ఫుటంగా ఉంది. కర్మ అంటే పని చేయటం, పని చేయటం ద్వారా భగవంతుణ్ణి అందుకోవటం, ఆ విధంగా మనం పవిత్రులం కావటం, పవిత్రంగా భగవంతుణ్ణి పూజించటం, వర్క్ is worship అని అన్నారు. కానీ ఈరోజు భారతదేశంలో పని చేసినందుకు గాను తీసుకునేటువంటి జీతాలు అందుకుంటున్నటువంటి ప్రభుత్వోద్యోగులు పని చేయకుండానే అత్యంత ఎక్కువ జీతాలు తీసుకుంటూ ఉండటం కూడా ఒక విషాదకరము మరియు విచారకరమైనటువంటి విషయంగా పరిశీలకులు పేర్కొంటున్నారు. Oh what a tragedy in this karmayoga, కర్మభూమి అని వాళ్ళు వాపోతున్నారు. ఈ భారతదేశంలో ఇది ఒక పెద్ద విషాదకరమని వాళ్ళు చెబుతూ ఉన్నారు. లుక్ గైస్, మన ఇండియాలో కర్మయోగాకి కర్మయోగ అనేది చాలా ఇంపార్టెంట్ మ్యాటర్. అదేవిధంగా జపనీస్లో కూడా ఒక వర్డ్ ఉంది, కరోషి అనే పదం. కరోషి అంటే డెత్ బై ఓవర్ వర్క్, అధికంగా పనిచేస్తూ ఆ పనిలోనే కన్ను మూయటం అన్నమాట. అంటే ఒక సంప్రదాయం ఉంటుందన్నమాట ప్రతి దేశంలో. మనకి కర్మయోగ అనేటువంటిది ఒక సంప్రదాయం. కర్మ చేయటం ద్వారా, పనులు చేయటం ద్వారా పవిత్రతని పొందటం అనేది శాంక్టిటీ. అదేవిధంగా Japanese Japanese people are generally known for having a strong work ethic and often work long hours. వాళ్ళు గంటలు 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 లాంగ్ అవర్స్ పనిచేస్తూ ఉంటారు. అదే వాళ్ళ యొక్క అతిపెద్ద బలమైనటువంటి పని అనేటువంటి దాని మీద వాళ్ళ నమ్మకం. And a culture of karoshi, death by over work, has been a concern. Concern అంటే ఇక్కడ ఒక నమ్మకం, ఒక సంస్కృతి, ఒక సంప్రదాయం అన్నమాట. యూనివర్సల్ పోయెట్ విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ అంటారు గీతాంజలిలో, నేను గర్భగుడుల్లో పూజలు చేసేటువంటి భక్తుల దగ్గర ఉండను, భగవంతుడు అంటాడనమాట. ఎవరి దగ్గర ఉంటాననేది భగవంతుడు చెప్తున్నాడు. నేను ఎక్కడైతే శ్రామికులు కంకర కొట్టుకుంటూ రోడ్లు నిర్మిస్తుంటారో అలా ఎండలో, లేదంటే చలిలో, లేదంటే జోరు వానలో కష్టపడి పనిచేసే టిల్లర్స్, వర్కర్స్, కూలీలు ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఉంటాను అని భగవంతుడు అంటున్నట్టుగా గీతాంజలి అనే బుక్లో మహాకవి విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పుకురావడం జరిగింది ఫ్రెండ్స్.
To make a video on work, how this idea originated in me అనేది ఒక్క నిమిషం మీకు చెప్తాను. ఒక two days back senior intermediate English work బుక్ని చూస్తూ ఉన్నప్పుడు ఒక కాన్ఫరెన్షన్ ప్యాసేజ్లో మనకి ఒక రోజులో ఎంత పని చేస్తున్నాము, సంవత్సరంలో మొత్తం ఎంతకాలం మనం పని చేస్తాము అనేటువంటి మీనింగ్తో ఒక ప్యాసేజ్ కనపడడం జరిగిందనమాట. ఆ ప్యాసేజ్ని చదివి చదివిన తర్వాత అసలు వర్క్ ఎందుకు చేయాలి, what is the importance of work అనేది ఒక వీడియో చేయాలనిపించి చేస్తున్నాను. సో మనం వర్క్ మీద, వర్క్ చేసేటువంటి వ్యక్తుల మీద, ఇంపార్టెన్స్ ఆఫ్ వర్క్ మీద ఒక వీడియో చేయాలి అనేటువంటి ఐడియా ఒరిజినేట్ కావడం జరిగిందనమాట అప్పుడు. అందుకే ఈ వీడియోలో మీకంతా కూడా వర్కింగ్ పీపుల్ని నేను మీకు చూపిస్తాను. హార్డ్ వర్కర్స్ హార్డ్ వర్కర్స్ కావచ్చు, లేదంటే వర్కింగ్ కావచ్చు. చూడండి, మన ఇతిహాసాల్లో కర్మయోగం అని ఉంది. మన భారత ఇతిహాసాల్లో, పురాణాల్లో కర్మయోగ అనే ఒక వాక్యం వస్తుంది. భగవద్గీతలో ముఖ్యంగా జ్ఞానయోగం, భక్తి యోగం ఇలా చెప్తూ krishna పరమాత్ముడు కర్మయోగం అని గురించి కూడా చెప్పాడు. అంటే పని చేయడం ద్వారా divine should be attained by through the work, through the work God will be attained. అంటే భగవంతుని పని చేయడం ద్వారా స్మరించడం. అదే జపాన్ దేశంలో తీసుకుంటే ఈ కర్మయోగం అనే పదం వాళ్ళకి కరోషి అనే పదంలో మనకు కనిపిస్తుంది. కరోషి అంటే పని చేస్తూనే దేహాన్ని చాలించడం. అంటే పని అంత ముఖ్యంగా వాళ్ళు పరిగణిస్తారు. పని సంస్కృతి భారతదేశంలో కన్నా కూడా జపాన్, చైనా దేశాల్లో ప్రబలంగా ఉంది. అంటే ఇక్కడ మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే పని ఎంత ముఖ్యం అనేటువంటిది ఈ రెండు పదాల ద్వారా మనకు బాగా అర్థమవుతున్న విషయం. పని చేయటం, పని సంస్కృతిని పెంపొందించడం, ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం అనేటువంటిది మనకు అర్థం కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎందుకు ఈ కర్మయోగం అంటే ఏంది, కరోషి అంటే ఏంది, జపాన్ వాళ్ళు పని చేస్తూనే ఆ పనిలోనే నిమగ్నమయ్యి అంత ఇదిగా వాళ్ళు ఎందుకు ఆ సంస్కృతిని డెవలప్ చేసుకున్నారు అనేది మనకు అర్థం కావాలి. అంటే ఈ రోజుల్లో ఈ రోజుల్లోనే కాదు, ఏ రోజుల్లో కూడా పని చేయకుండా బ్రతకడం అనేటువంటిది అవతలవాడు శ్రమని మనం దోచుకోవడం, మోసం చేయడం కిందకే వస్తుంది. అలాంటి జీవితం నిరర్ధకమైనది అనేటువంటిది మనకు అర్థం కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ప్రతి ఒక్కరూ పని చేయాలి. అదే స్టాలిన్ మహాశయుడు చెప్పింది, bread and bread and labour theory అని చెప్పారు స్టాలిన్ మహాశయుడు. అంటే ప్రతి ఒక్కడు తన బ్రెడ్ ముక్క సంపాదించుకుంటే మోయిన పని చేయాలని గాంధీ మహాత్ముడు కూడా అదే చెప్పాడు. సో దీనివల్ల పని అనేటువంటిది ఎంత ముఖ్యం అనేది మనకు అర్థం కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఇద్దరు దంపతులు వేరే ఊరి నుంచి వచ్చి మన ఊరికి ఇక్కడికి ఆ వయసులో కూడా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారంటే ఏ పని లేకుండా ఖాళీగా ఉండేటువంటి యువతని మనం ఏమనాలి చెప్పండి? ఇప్పుడు అంత వయసులో కూడా వాళ్ళిద్దరూ ఆ విధంగా పనికి ప్రాముఖ్యతనిచ్చి చేస్తూ ఉన్నప్పుడు.
Agriculture sector is different from other sectors, service sectors. ఇప్పుడు IT లాంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయర్స్ ఇలాంటి వాళ్ళు చూడండి, ఆఫీస్లో కూర్చొని ఏసీ గదుల్లో పనిచేసేటువంటి ఎంప్లాయర్స్కి అగ్రికల్చర్ సెక్టర్ లాంటి ఇలాంటి రంగాల్లో పనిచేసే ఎంప్లాయర్స్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. అక్కడ పనికి ఎండింగ్ అనేది ఉండదు. అయితే డైలీ వర్కింగ్ అవర్స్ ఒక ఎయిట్ డేస్ సెవెన్ డేస్ అని ఇలా ఉంటుంది. కానీ తర్వాత వర్క్ మనం స్టాప్ చేయాలా లేకపోతే కంటిన్యూ చేయాలా అనేటువంటిది అక్కడ కంటిన్యూ చేయడానికి వర్క్ అయితే ఉంటుంది. అదే అగ్రికల్చర్ సెక్టర్ అనుకోండి, ఈరోజు ఒక పని ఉంది, పంట కోయాలి, ఒకరోజు రెండు రోజుల్లో ఆ కటింగ్ వర్క్ అయిపోతుంది, అంటే ఎండింగ్కి వచ్చేస్తుంది వర్క్ అనేది. కానీ రోబోట్స్ తయారు చేయాలి, కార్ల కర్మాగారాలు, రకరకాల ఇప్పుడు మనం చూస్తే ఎన్నో రకాల కర్మాగారాలు, ఫ్యాక్టరీస్, లేబర్ ఉన్నారు, వర్కర్స్ ఉంటారు, ఎంప్లాయర్స్ ఉంటారు. వాళ్ళకి వాళ్ళ నుంచి వాళ్ళు many employers are expected to work additional hours beyond the standard work day, often without receiving overtime payments. చూడండి, ఓవర్ టైం పేమెంట్స్ కూడా లేకుండా కంటిన్యూగా వర్క్ చేయాలని ఈ ప్రైవేట్ సెక్టార్లో లేదంటే వ్యవసాయ రంగం కానీ ఇతర రంగాల్లో వాళ్ళు ఒత్తిడికి గురవుతూ ఉంటారు, లాంగ్ అవర్స్ పనిచేయాలని. అది వ్యవసాయ రంగానికి ఇతర సేవా రంగాలకు ఉండేటువంటి తేడా. అంటే ఇక్కడ ఒక బ్లర్ ఏర్పడుతుంది పర్సనల్ లైఫ్కి ఆఫీస్ లైఫ్కి వర్కింగ్ లైఫ్కి మధ్యలో ఏదైతే టైం లైన్ ఉందో ఆ టైం లైన్ బ్లర్ అయిపోతూ ఉంటుంది, అంటే మసకబారుతుంది. Personal life private life, working life working life personal లైఫ్గా తయారైపోతుంది. అది బాగా డెవలప్ చెందిన దేశాల్లో ఉండేటువంటి ఒక సమస్య.
అంటే వర్కింగ్ అవర్స్లోనే డ్రింకింగ్ చేయటం, కలిసి ఈటింగ్, భోజనాలు, మీల్స్, ఇదంతా ఫంక్షన్, పార్టీస్ అలా తయారైపోతుంది అనమాట. ఆ డెవలప్డ్ కంట్రీస్లో ఏదైతే ఉన్నాయో వ్యవసాయ రంగం మీద ఆధారపడని దేశాలు వాటిల్లో. అయితే వ్యవసాయ రంగానికి వచ్చేసరికి ఏమవుతుందంటే అసలు పనే ఉండదు కొన్నిసార్లు, కొన్ని నెలల పాటు. చూడండి, ఈ మునగ చెట్లు డ్రమ్ స్టిక్ క్రాప్ని సాగు చేస్తున్న వ్యక్తి పేరు సుమన్ కుమార్ రెడ్డి. ఇతను ఆర్టీసీ డిపోలో మెకానిక్. ఇతను పగలు డ్యూటీ ఉన్నప్పుడు ఇక్కడికి రాడు, నైట్ డ్యూటీ అక్కడ ఉన్నప్పుడు పగలు వచ్చి ఇక్కడ వ్యవసాయం చేసుకుంటూ ఉంటాడు సొంత భూమిలో. ఇప్పుడు ఇతను గనక ఈ డే డ్యూటీ కూడా గవర్నమెంట్ డ్యూటీ చేస్తే లేదా ఎక్కడైనా పని చేస్తే ఇతనికి అదనంగా పేమెంట్ వస్తుంది. కానీ ఈ వ్యవసాయ రంగంలో అతను ధైర్యం చేసి వ్యవసాయ రంగాన్ని చేపట్టడం వల్ల ఖచ్చితంగా పేమెంట్ అయితే ఉంటుందని చెప్పలేము. అంటే వ్యవసాయ రంగం ఆ విధంగా ఉంది. నష్టాలు లాభాలు అనేటువంటిది వ్యవసాయ రంగంలో ఉంటుంది. ఒక ప్రభుత్వ ఉద్యోగంలో ఆ భయం ఉండదు. అయితే మనిషిలో పనిచేసే సామర్థ్యం ఎంత ఉంటుంది అనే దానికి ఇతను ఒక మంచి ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ఉన్నప్పుడు ఇక మనం హోదాలు, కంపెనీలు అవన్నీ చూడాల్సిన అవసరం లేదు. Sometimes he works fifteen above eighteen nineteen hours per day sometimes. Look friends, there are three sixty five days in a year. If we take away the fifty two Sundays, it leaves three hundred thirty days left for work. అంటే మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఫిఫ్టీ టూ సండేస్ ఉంటాయన్నమాట. We at least have twelve declared holidays per year. మనకి కనీసం ప్రభుత్వ సెలవులు ఒక పన్నెండు ట్వెల్వ్ ఉంటాయి per year. Which leaves three naught one days for work. ఆ పన్నెండు తీసేస్తే ఫిఫ్టీ టూ ఒక ట్వెల్వ్, ఈ మొత్తం తీసేస్తే త్రీ not one, మూడు వందల ఒక్క రోజులు ఉంటాయి మనకి. We are further entitled for twelve days of sick leave, twelve days of casual leave and twelve days of privilege leave. So ఈ sick leaves, casual leaves, privilege leaves ఇవన్నీ తీసేయాలి. It leaves two hundred sixty five days for work. అప్పుడు మనకి మిగిలినటువంటి రోజులు కేవలం two hundred sixty five days అనమాట. సో ఇది ఒక క్యాలిక్యులేషన్.
On the days we work, even taking those who do not work by the clock as benchmark, we spend on an average about twelve hours each day away from work. So మనం యావరేజ్న మనం కరెక్ట్గా చూసుకుంటే ట్వెల్వ్ అవర్స్ ఈచ్ డే, ప్రతిరోజు పన్నెండు గంటలు మనం పని నుంచి దూరంగా ఉంటాం. అంటే రోజులో సగం పని చేయం. And that counts for one hundred thirty three days, అంటే half of two sixty five నూట ముప్పై మూడు, రెండు వందల అరవై ఐదులో సగం వన్ థర్టీ త్రీ. అంటే రోజు పన్నెండు గంటలు పని చేయం కదా. సో మనకి రెండు వందల అరవై ఐదు రోజులు రోజు పన్నెండు గంటలు తీసేస్తే నూట ముప్పై మూడు రోజులు వస్తాయి. So there are three there are one thirty five days left for work. ఇక మనకి సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో మనం ఇవన్నీ పోంగా తీసేస్తే వన్ థర్టీ ఫైవ్ డేస్, నూట ముప్పై ఐదు రోజులు మాత్రమే మనం పనిచేసేదానికి ఉంటున్నాయి. అంటే రెండు వందల అరవై ఐదు minus one thirty two is equal to one thirty five అనమాట. సో ఇదంతా calculation friends. Within those twelve hours at work, we spent at least two hours each day on coffee breaks, lunch and uh, snacking, which accounts for another eleven days. అంటే మనకి ప్రతిరోజు రెండు గంటలు బ్రేక్స్ ఉంటాయన్నమాట, లంచ్ బ్రేక్, కాఫీ బ్రేక్ ఇలాగా. ఇవన్నీ కూడితే, ఇవన్నిటిని కలిపితే ఒక లెవెన్ డేస్ వస్తుంది. మళ్ళీ ఎవ్రీ ఇయర్ ఈ లెవెన్ డేస్ మనకి తీసేయాలి. సో ఇట్లా మనకి ఎన్ని గంటల పని అనేది చూస్తే కరెక్ట్గా it leaves one twenty one days available for work. టోటల్గా మనకి సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజుల్లో నూట ఇరవై ఒక్క రోజు మాత్రమే మనం పని చేస్తూ ఉన్నాం. అంటే వాస్తవంగా మనం నిజంగా పనిచేసేటువంటి గంటలు ఎన్ని అనేది ఇక్కడ మనకి కౌంటింగ్ వచ్చేది గంటలు అనమాట. అంటే రోజుకి ఇన్ని గంటలు అనేది మనం పనిచేస్తుంటాం. జపాన్లో ఫార్టీ సెవెన్ అవర్స్, అంటే weekly forty seven hours, forty eight hours జపాన్లో పనిచేసేటువంటి స్టాండర్డ్ టైం. అదే మన ఇండియాలో అయితే ఫార్టీ ఎయిట్ అవర్స్, అంటే ఒకరోజు హాలిడే తీసేస్తే మనకి ఫార్టీ అవర్స్ అలా వస్తుంది. ఇది కూడా కౌంటింగ్ అనమాట. గంటలు ఎన్ని అనేది మనం ఇక్కడ కౌంటింగ్ చేసేది ఏంటంటే గంటలు ఎన్ని అనేది చూడండి. And that is just thirty three percent of a year is spent on work. అంటే సంవత్సరానికి మనం ముప్పై మూడు శాతం మాత్రమే కాలం మాత్రమే పనిచేస్తున్నాం. Even for this thirty three percent of work there is so much Crippling. Oh, what a tragedy, born in a culture that uh, taught uh, work is worship, and through work, uh, karma yoga, the divine can be attained. We have lost the sanctity of work. చూడండి, మనం భారతదేశాన్ని కర్మభూమి అని అంటాం. అలాంటి కర్మభూమిలో పుట్టి కర్మయోగం ద్వారా భగవంతుని చేరుకునేటువంటి పవిత్రమైన విధానం ఉన్నటువంటి దేశంలో పుట్టి సంవత్సరానికి ముప్పై మూడు శాతం పనిచేయటం అంటే ఇది ఒక పెద్ద విషాదం అని చెప్తూ ఉన్నారు ఇక్కడ. అంటే ఇప్పుడు మనం చూసిన ఈ క్యాలిక్యులేషన్ అంతా గవర్నమెంట్ ఎంప్లాయర్స్కి అనుకుందాం. కానీ ఇలాంటి పశువుల కాపర్లకి లేదంటే వ్యవసాయదారులకి ఈ టైమింగ్స్ వర్తించవండి. నెక్స్ట్ మనం కష్టపడి పని చేయాలి, లేకపోతే వెనకబడిపోతాం, చాలా వెనకబడిపోతాం. పని చేసుకుంటూ దూసుకెళ్ళే వాళ్ళు ముందుంటారు, పని చేయలేని వాళ్ళు వెనకుంటారు. సో హార్డ్ వర్కింగ్ యూత్ అనేటువంటిది ఈరోజు భారతదేశానికి కావాలి. Good and hard working girls and boys అన్నారు సి రాజగోపాలాచారి గారు ఒక ఉపన్యాసంలో. వాళ్ళే భారతదేశానికి ఈరోజు అవసరం.
Sense of purpose and dignity to our life. Dignity. ఇప్పుడు మనం చూడండి, ఒక పర్పస్తో పని చేస్తూ ఉన్నాం, ఒక ఉపయోగంతో కూడినటువంటి పనిని మనం చేస్తున్నాం. ఆ ఉపయోగంతో కూడిన పని మనం చేస్తూ ఉన్నప్పుడు డిగ్నిటీ వస్తుంది, తృప్తి, ఆత్మవిశ్వాసం. హా, మనం ఈ పని చేసాం ఈరోజు అనే ఒక డిగ్నిటీ మళ్ళీ మనకి ఎవరో ఇచ్చేది కాదు, ఎవరో వచ్చి మనల్ని పొగడడం అది కాదు. సంతోషంగా మనస్సుకి తృప్తిగా ఒక పని చేశాను అనేటువంటి ఫీలింగ్ మనలో ఏదైతే కలుగుతుందో అదే డిగ్నిటీ అంటే. ఆ డిగ్నిటీ ఇచ్చేది ఏంటంటే పని. Next, irrespective of the people we work with, the organization we represent, the designation we carry, the portfolio we hold, let's begin every morning with gratitude to the work we do. చూడండి ఇక్కడ, irrespective of the people we work with. చూడండి, మనం ఎవరితో పనిచేస్తున్నాం, మన పక్కన ఎవరెవరు ఉన్నారు, the organisation we represent, మనం ఏ సంస్థలో పనిచేస్తున్నాం, the designation we carry, మన ఉద్యోగం డిజిగ్నేషన్ ఏంటి, the portfolio we hold, మన పోర్ట్ఫోలియో ఏంటి, మన డిజిగ్నేషన్కి
మనం ఏ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నాం, మన హోదా ఏంటి, మన ఉద్యోగం ఏంటి, మన పక్కన ఎవరున్నారు, వీళ్ళందరితో సంబంధం లేకుండా మనకు నచ్చిన పనిని, మనకు వచ్చిన పనిని ఎంచుకొని చేసుకుంటూ పోవడమే. ఆ విధంగా మనం ప్రతిరోజు మన ఉదయాన్ని ప్రారంభించాలి అంటున్నారు.
మిత్రులారా, పనిచేసే వాళ్ళే నిజమైనటువంటి గొప్ప ఉపన్యాసకులు, ప్రబోధకులు. వాళ్ళు పనిచేస్తూ ఉన్నప్పుడు మనకి వాళ్ళు బోధించేటువంటి పాఠాలు చాలా గొప్పవి. ఆ ఉపన్యాసాలు మనం అర్థం చేసుకోవాలి. మనం ఏం పని చేస్తున్నాం అనే దాని మీదనే దృష్టి పెట్టాలి. మనకు హోదా ఎలా ఉంది, మన పరువు మర్యాద అవి కాదు. పని చేయటం అనేటువంటిది అత్యంత గౌరవకరమైనటువంటి విషయం మన సమాజంలో. కానీ ఈ భారతదేశం అలాంటి గౌరవానికి నోచుకోవడం లేదు అనేది మనకి కనిపిస్తున్నటువంటి ఒక విచారకరమైన విషయం. మనం పని చేస్తున్నప్పుడు దానికి ఒక పర్పస్, ఒక ఉద్దేశం ఉండాలి. ఆ పని ఎందుకు చేస్తున్నాం అనేది మనకి ఖచ్చితంగా నిర్ణయం అయినప్పుడు ఇక మనం చూసుకోవాల్సింది ఏంటంటే పని ఎలా చేయాలి, ఎంత మెరుగ్గా చేయాలి అనేది. అంతేకాని పనికి ఒక ప్రయోజనం ఉన్నప్పుడు, ఉద్దేశం ఉన్నప్పుడు మనం హోదా ఏంటి, మనం ఏ సంస్థలో పనిచేస్తున్నాము అవి అంత ముఖ్యం కాదు. పనికి ఒక ప్రయోజనం ఉంది. ఆ ప్రయోజనం శ్రేయస్సు కోసం, ప్రజా శ్రేయస్సు కోసం ఒక ప్రయోజనం, లేదంటే ఒక వ్యక్తిగా మన కోసం ఒక ప్రయోజనం. ప్రయోజనం, ఉద్దేశ్యం ఉన్నప్పుడు ఇక మనం హోదాలు, కంపెనీలు అవన్నీ చూడాల్సిన అవసరం లేదు.